తేనె గురించి అండి బాధాకరమైన విషయం ఏంటంటే, మన ఇండియాలో యావరేజ్ తీసుకుంటే ఒక సంవత్సరానికి ఒక మనిషి ఎంత తేనె తీసుకుంటున్నాడో తెలుసా మీకు? ఎనభై ఐదు గ్రాములు తీసుకుంటున్నారు అంతే. మనం తేనెటీగల పెంపకం చేపట్టాలనుకున్నప్పుడు ఏం ఆలోచించాలి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం సక్సెస్ఫుల్గా చేయగలమని. ప్రతి చోట ప్రారంభిస్తున్నారు, కొందరే సక్సెస్ అవుతున్నారు, కొందరు వెనక్కి వెళ్ళిపోతున్నారు. నేను మూడు ప్రధాన కారణాలు ఏంటంటే, మామూలుగా మనకి ఈ తేనెటీగలకి సెప్టెంబర్ నుంచి మార్చి వరకు కంపల్సరీగా ఏదో ఒక పూలు ఉండాలి. సపోజ్ మీకు ఒక ఇరవై కేజీల తేనె మీకు తయారు చేసుకోవాలనుకోండి, తయారు చేసుకుంటే పూలుండే చెట్లు ఒక వంద ఉండాలి, లేదా ఒక మనకి ఎకరాల్లో తీసుకుంటే ఒక మూడు ఎకరాల్లో మనకి తోట ఉండాలి. ఏదో ఒకటి కూరగాయల తోట అదొకటి ఇది ఉండదు, ఫ్లవర్స్ కానీ ఏదైనా కూడా. సో ఈ పరిస్థితులు మనకి కూరగాయల తోట కానీ, పూల తోట కానీ, లేదా పెద్ద చెట్లు కానీ, ఫారెస్ట్ ట్రీస్ కానీ, సో ఇవన్నీ కూడా మన చుట్టూ ప్రాంతాల్లో ఐదు కిలోమీటర్ల రేంజ్లో కనుక ఉంటే అప్పుడు మీరు సెప్టెంబర్ నుంచి మార్చి వరకు కనుక ఇవన్నీ అందుబాటులో ఉంటే అప్పుడు మీరు తేనె తోటల పెంపకానికి వెళ్ళండి. First condition. Second condition, summer వచ్చేటప్పటికి కనీసం ఈ ఈ పెట్టెలన్నింటినీ ఎక్కడ కనీసం ఒక నీడలన్నా చెట్ల కిందన్నా పెట్టే వాతావరణాన్ని మనకు ఉండేట్టుగా చూసుకోవాలి. మన ఊర్లో కానీ మన దగ్గర ప్రాంతాల్లో కానీ చూసుకోవాలి. ఇది ఐన్స్టీన్ అనే పెద్ద సైంటిస్ట్ ఉన్నాడు కదా, ఆయన ఏం చెప్పాడంటే, ఈ భూమి మీద కనుక ఈ తేనె తోటలు అన్నీ కూడా అంతరించిపోతే మనిషి కరెక్ట్గా నాలుగు సంవత్సరాల మించి బ్రతకడంట. ఆ సిరీస్ చెప్పొచ్చాడు, బీస్ లేకపోతే పాలినేషన్ జరగదు, పంటలు ఉండవు, పంటలు లేకపోతే ప్లాంట్స్ లేవు, ప్లాంట్స్ లేకపోతే యానిమల్స్ లేవు, యానిమల్స్ లేకపోతే మనిషి లేడు. సో కంపల్సరీగా ట్రైనింగ్ తీసుకోండి. మీ ఐదు కిలోమీటర్ రేంజ్లో ఇవన్నీ ఉన్నాయా లేదా మీరు గమనించుకోండి. తర్వాత వచ్చేసి మీకు ఒక క్యాలెండర్ తయారు చేసుకోండి. మీకు కనుక ఈ పెట్టాలనుకుంటే పెట్టెలు, నేను ఏ సంవత్సరం ఏ పంట వేయాలి, ఆ పంట నాకు అనుకూలంగా ఉంటుందా, ఆ పంట నుంచి నాకు ప్రాఫిట్ వస్తుందా, ఆ పంట వల్ల తేనె తొగలు నేను పెంచగలనా, ఈ మూడు ప్లాన్ చేసుకొని మీరు కరెక్ట్గా ప్లాన్ ప్రకారం వెళ్తేనే ఈ తేనె తోటల పెంపకంలో సక్సెస్ అవుతాం. ఏదో వాళ్ళు పెట్టారనేసి మనం పెట్టి, మనం పెట్టారని ఇంకోళ్ళు పెడితే మాత్రం అందరూ నష్టపోతాం మొత్తం. ఈ మూడు రకాలు ఉంటాయండి మీకు ఐడియా కోసం. అబిస్ డార్సెట్ అంటారు కదా, ఇది ఏంటంటే మనకి పల్లెల్లో చూస్తుంటాం కదా, కొండల్లో కొండల్లో పెడుతుంటుంది, పెద్ద పెద్ద చెట్ల మీద పెడుతుంటుంది, అవి అనమాట. ఇది ఇది చాలా పాయిజనస్. ఇది కుడితే మనుషులు ఈవెన్ పెద్దవి చనిపోయినా కూడా ఆశ్చర్యపడే అవసరం లేదు. ఇది దీన్ని మనం పెంచలేము, ఇది ఎక్కడ ఒక చోట ఉంటే స్థిరంగా ఉండదు, దీన్ని పెంచలేము. ఇది మనం ఇంపోర్టెడ్ అనమాట. ఆఫీస్ మీల్ ఫేర్ అనేది ఆఫీస్ సరైన. ఈ రెండింటిని మనం పెంచుకోగలం, ఎందుకంటే ఇవి కరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా మళ్ళీ తిరిగి వాటి ప్లేస్కి అవి తిరిగి వచ్చేస్తాయి. కాబట్టి ఈ రెండు జాతులు మనం పెంచుకోగలం.
ఈ ఒక అది తీసుకున్నారంటే మీరు బాక్స్ ఉంటుంది కదా, ఆ హైవ్ అంటారు, బీ హైవ్. బీ హైవ్లో మూడు రకాలు ఉంటాయి, వర్కరు, క్వీను, డ్రోన్. మీరే చెప్పండి, క్వీన్ ఎన్ని ఉంటాయి ఒకదానికి?
ఒకటే
బాగా ఎక్స్పీరియన్స్ బాగా. డ్రోన్స్ ఎన్ని ఉంటాయి?
డ్రోన్స్ తక్కువ ఉంటాయి.
తక్కువ ఉంటాయి. గుడ్, అంతవరకు నాలెడ్జ్ ఉంది. ఇవి
ఎక్కువ పిల్లలు.
ఎక్కువ ఉంటాయి.
టోటల్లో నైంటీ పర్సెంట్ పైనే ఉంటాయి.
దీని పని ఏంటి? క్వీన్ పని
ఒకటే అందాన్ని సంరక్షించేది, గుడ్లు పెట్టడం.
గుడ్లు పెట్టడం. Very good. వీటి పని
ఇటుపైన అంతా హనీ సేకరించుకున్నారు.
వర్కర్స్. ఈ వర్కర్స్లో మూడు రకాలు ఉంటారు. ఒక వర్కర్స్ ఏం చేస్తారంటే రాణిగారిని చూసుకుంటూ ఉంటారు. రాణిగారికి మంచి ఫుడ్ పెట్టడము, స్పెషల్ ఫుడ్ పెట్టడం, సపర్యలు చేస్తూ ఉంటారు. ఇంకోళ్ళు ఉంటారనమాట, ఇంకో వర్కరు. ఇంకో వర్కర్ పని ఏంటంటే దాని అంతా గదులన్నీ అల్లటము, అవన్నీ ఇల్లు కట్టడము, ఇల్లు క్లీన్ చేయటము, ఇట్లాంటివన్నీ ఇంకోళ్ళు చేస్తుంటారు. ఇంకో మూడో వర్కర్ ఉంటారు, అంటే రాణిగారికి వీళ్ళందరూ. ఆ మూడో వర్కర్ ఎవరంటే నిజంగా వాడు పాపం, వాడు పాపం బయటికి వెళ్ళేసేసి తేనె తీసుకుని వచ్చేసి గదులు నింపుతూ ఉంటారు. ఇట్లా మూడు రకాల వాళ్ళు ఉంటారు ఇందులో. ఈ డ్రోన్ ఏంటంటే దీని పని ఏం లేదు, ఇది రాణిగారితో కలిసి పిల్లల్ని కనిన తర్వాత అది చనిపోతుంది. ఎక్కువ కాలం బ్రతికేది ఇదే, రెండు నుంచి ఆరేళ్ళ వరకు, ఎనిమిదేళ్ళ వరకు కూడా బతుకుతుంది. ఇవన్నీ అరవై రోజులు. వర్కర్ అయితే ఇంకా నలభై ఐదు యాభై రోజులే, అది అరవై రోజులు చనిపోతాయి. గుడ్లు పెడుతుంటుంది, పిల్లల్ని పెంచుతూ ఉంటుంది, అదే మాత్రం ఉంటుంది. కానీ రాణిగారు ఇవన్నీ చనిపోతుంటాయి. ఇవి ఇప్పుడు ఈ రెండు జాతులు అనమాట. ఒక ఐదు కిలోమీటర్ల వరకు మనకు ప్రయాణించగలవు. దీనికి ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే మనకి నీళ్లు ఉండాలండి. వాటర్ సోర్స్ కనుక లేదంటే ఇవి ఎక్కువ దేన్ని ఇష్టపడతాయి అంటే పారే నీళ్ళు ఇష్టపడతాయి మనకి. సో పారే నీళ్ళు మనకు అవకాశం లేదు కాబట్టి అక్కడక్కడ మనం కొంచెం వాటర్ చిన్న గుంతల్లాగా తీయటము, లేదా అక్కడ చిన్న మనకి ప్లాస్టిక్లో కానీ ఒక నీళ్ళు అరేంజ్ చేయాలి మొత్తం. తర్వాత ఈ పెట్టెలను మనం ఎంత దూరంలో పెట్టాలి? ఐదు నుంచి పది అడుగుల దూరంలో పెట్టచ్చు ఒక పెట్టె నుంచి ఇంకో పెట్టెకి. ఎందుకు అట్లా దూరం పెట్టాలంటే వీటికి అప్పుడప్పుడు ఒక అలవాటు ఉంది వీటికి. ఈ ఇంటి నుంచి ఇంకో ఇంటికి పోతుంటుంది, ఆ ఇంటి నుంచి ఇంకో ఇంటికి పోతుంటుంది. అప్పుడు దగ్గర దగ్గర పెట్టామనుకోండి అవి కన్ఫ్యూజ్ అయిపోయి వాళ్ళ ఇంట్లో నుంచి ఇంకో ఇంట్లోకి, ఆ ఇంట్లో నుంచి ఇంకో ఇంట్లో కన్ఫ్యూజ్ అవుతాయి. కాబట్టి ఆ కన్ఫ్యూజన్ లేకుండా దూరంగా పెట్టాలి. ఆ తర్వాత కలర్లు కూడా ఏంటంటే వీలైనంత వరకు అవి ఈ బ్లూ కలరు, గ్రీన్ కలర్ బాగా లైక్ చేస్తాయి. ఆ పెట్టెల మీద కలర్ అనమాట. వాటి కొంచెం ఆకర్షణీయంగా ఉంటాయి మొత్తం. కాబట్టి కొన్ని బ్లూ పెట్టుకోండి, కొన్ని గ్రీన్ పెట్టుకుంటే కూడా ఇంకా ఈ కన్ఫ్యూజన్ కూడా వాటికి లేకుండా క్లియర్గా ఉంటుంది. తర్వాత ఇవి ఏమి ఇష్టపడతాయి అంటే చూడండి, ఫ్లవర్స్కి వచ్చేటప్పటికి రోజు, మందార, జాస్మిను, మింటు అంటే తులసి. ఫ్లవర్స్లో ఈ నాలుగు బాగా ఇష్టపడతాయి.
అలాగే మీకు పండ్ల తోటలకు వచ్చేటప్పటికి జామ, నిమ్మ, మనకు నేరేడు, జీడి మామిడి ఈ చెట్లు. తర్వాత మీ కల్టీ ఫీల్డ్ క్రాప్స్ ఉంటాయి కదా, అవైతే ఇవన్నీ మనకి ఇవన్నీ సెసమ్ ఆయిల్ కానీ, జింజర్లీ కానీ, సాఫ్లవర్, మిన్నెట్లు, పొద్దుతిరుగుడు పువ్వు ఇవన్నీ లైక్ చేస్తాయి. కూరగాయల్లో కుక్కుర్బిటేసిస్ని బాగా లైక్ చేస్తాయి. బెండ, బీన్స్, ఆనియన్, బ్రింజాలు, స్వీట్ పొటాటో ఇవన్నీ. చెట్లను కూడా బాగా లైక్ చేస్తాయి. వేప, ఇవేదైనా రాశానో ఇవన్నీ కూడా మీకు మీరు పరిసర ప్రాంతాల్లో కనుక ఉండేట్టు కనుక చూసుకోగలిగితే మనం విజయవంతంగా చేయొచ్చు దీన్ని. ఇవే కాకుండా ఇవి చెక్ చూపించాను చూడండి మీకు అక్కడ. ఎందుకు యాసిడ్ మన నిమ్మ తోట మీద బాగా లైక్ చేస్తుంది అది. ఈ కొన్ని సన్ఫ్లవరు, ఆల్ఫా ఆల్ఫా, కొన్ని దగ్గర అలంకరణ కూడా టెకోమా స్టాండ్స్ ఉంటుంది చూడండి. ఈ చెట్టు తెలుసు కదా మీకు, రోడ్ల పక్కన ఇళ్ళ పక్కన పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఇది కూడా బాగా లైక్ చేస్తుంది అది కంప్లీట్. తర్వాత ఇది మీరు ప్రారంభించాలంటే మీ దగ్గర ఏమేమి వస్తువులు ఉండాలి మొత్తం ఇక్కడ చూడండి. ఇది స్మోకర్. మనం తేనె తీసేటప్పుడు కొంచెం స్మోక్ చేసేస్తే అది వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత మనం దాన్ని హార్వెస్ట్ చేయొచ్చు. ఇది మనకి సేఫ్గా, మనకి డ్యామేజ్ కాకుండా మళ్ళీ కొట్టకుండా ఇది వాడతాం అన్నమాట. ఇది హై టూల్ అంటారు. ఇది ఏంటంటే మనకి తేనెంతా నిండిన తర్వాత బయటికి తీస్తాం కదా, తీసినప్పుడు దాన్ని ఇట్లా స్క్రేప్ చేసేసి పైదాన్ని తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆ గ్లౌస్ ఉండాలి, ఈ కత్తి, ఇది క్లీనింగ్ చేయడానికి, ఇది వ్యాక్స్ షీటు, ఇది బ్రష్. ఇప్పుడు ఎలా తేనె తయారు చేస్తుంది అది అడగట్లేదు మీరు, ఇక్కడ దాకా వచ్చేసాం కదా మనం. అది ఎలా తేనె తయారు చేస్తుంది? ఆ పెట్టె కొన్నాము, పెట్టెలో ఇవన్నీ ఒక ఏడు ఎనిమిది ఎనిమిది నుంచి పది వరకు ఉంటాయి. అవి లోపల హైవ్స్ పెడతాము, పెట్టె ఒక ప్లేస్లో పెట్టాము, పది పది అడుగుల దూరంలో పెట్టాము. ఎట్లా మీరు తేనె ఎట్లా స్టార్ట్ చేస్తారు?
ఈగలు ఈగలు ఫ్లవర్ నుండి పొప్పెళ్ళు తీసుకుని
ఈగలు కొంటారు, ఏ దానిలోనే వస్తాయి.
మెయిన్ హనీ బీన్స్ కావాలి.
వచ్చి పెట్టిన తర్వాత ఫస్ట్ అవి ఏం చేస్తాయి,
ఫ్లవర్స్
ఆ గదులన్నింటినీ వ్యాక్స్ తోటి నింపుకోవడానికి స్టార్ట్ చేస్తాయి అవి. కాబట్టి ఫస్ట్ ఇయరే రాదు మనకి, ఫస్ట్ ఆరు నెలల వరకు మనకేం తేనె రాదు. ఇల్లంతా రెడీ అయ్యి మొత్తం సేఫ్గా ఉన్న తర్వాత అప్పుడు రాణిగారు ఏం చేస్తారంటే ఈ వర్కర్స్ని బయటికి పంపించి అవి బయటికి వెళ్ళి తీసుకొచ్చి వీటిని నింపుతూ ఉంటాయి అన్నమాట. సో తేనె తయారైంది అనేది మనకి ఎలా తెలుస్తుంది? ఉన్నాయి కదా, ఈ గదులన్నింటినీ కూడా నింపుకుంటూ వస్తుంది. కొంత కొంత ఈ బతకడానికి ఇవన్నీ కింద తేనె కొంత తింటూ ఉంటాయి. ఈ నిండిన తర్వాత ఏం చేస్తాయంటే అవి తెలివిగా అన్నిటికీ క్యాప్స్ వేసేస్తాయి. ఒక గదులు ఉంటాయి కదా, ఈ గదులన్నింటినీ కూడా క్యాప్స్ వేసేసి క్లోజ్ చేస్తాయి మొత్తాన్ని.
సో ఎప్పుడైతే ఆ గదులన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయో మీరు జస్ట్ అట్లా బయటికి తీసి చూసిన తర్వాత ఒక ఎయిటీ పర్సెంట్ గదులు క్లోజ్ అయినా కూడా అప్పుడు మీరు వాటిని బయటికి తీసేసి మనం తేనె తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఇయర్ ఏం తొందరపడి తీయొద్దండి, అవి కూడా బ్రతకాలి, డెవలప్ అవ్వాలి, వాటికి కూడా కొంచెం ఫుడ్ కావాలి. కొంచెం తయారైందని చెప్పేసి తీసేసి మనం పిండేసుకున్నాం అనుకోండి, అవి మళ్ళీ పెట్టినప్పుడు లోపల వాటికి ఫుడ్ ఉండదు, అవి డెవలప్ స్టేజ్లో ఉంటాయి. ఫుడ్ ఉండదు కాబట్టి ఏమవుతుంది, వీక్ అయిపోతాయి. అవి వీక్ అయినప్పుడు మీకు ఇరవై ఐదు కేజీలు రావాల్సిన తేనె మీకు ఐదు కేజీలు పది కేజీలు వస్తుంది. సో ఆ తొందరపడి చేయటం వల్ల కూడా ఒక కారణం ఉంది దానికి. మరి తర్వాత ఇప్పుడు తేనె బయటికి తీసాం. దీనిలో క్వాలిటీ పెరగాలంటే ఏం చేయాలి మీరు? తేనె లోపలే ఉంటుంది కదా, తయారవుతూ ఉంటుంది కదా, ఎప్పుడు తయారవుతుంది అనేసి మనకు అర్థమైంది. ఇంకో టెస్ట్ కూడా ఉంది. దీనిలో కనుక ఇరవై శాతం మించి లోపల వాటర్ ఉందంటే వాటర్ ఉందంటే మనకి ఆ తేనె బయటికి తీసినా కూడా చెడిపోతుంది. సో ఆ ఇరవై శాతం మెయింటైన్ చేయడానికి ఇవన్నీ ఏం చేస్తాయంటే న్యాచురల్గా యాక్టివ్గా ఉంటాయి. అవి మంచి ఫుడ్ ఉన్నాయి అనుకోండి, ఎగురుతుంటాయి, రెక్కలు తిరుగుతుంటాయి. ఆ తిరిగిన దానికి అది ఆరిపోయేసేసి దానిలో ఉండే తేమంతా ఆవిరైపోయి షుగర్ కంటెంట్ పెరిగిపోయి మంచి క్వాలిటీగా థిక్గా తేనెగా తయారైద్ది అన్నమాట. ఆ పని జరగాలంటే వాటికి కూడా ఫుడ్ ఉండాలి, అవి వీక్ కాకూడదు ఎప్పుడు బీస్, అదొకటి గమనించాలి. రెండవది, ఈ తేనె అలాగే లేట్ చేశారనుకో మీరు తీయటము, లేట్ చేసినప్పుడు ఏంటంటే లోపలంతా కూడా పలుకులు పలుకులుగా తయారైపోయింది, తయారైపోయి ఫర్మెంటేషన్ అయిపోయింది. అది కూడా బయటికి తీసిన తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. సో ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటే మనం మంచి క్వాలిటీ తేనెని మనం బయటికి తీయచ్చు. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ అనమాట, హార్వెస్ట్ చేసిన దగ్గర నుంచి దాన్ని స్ట్రెయిన్ చేయటము, ఫిల్టర్ చేయటము, దానిలోంచి సరైన తేమ ఉందా లేదో చూసుకోవటం, తర్వాత మనకి ఏం దానిలో పనికి మాని బ్యాక్టీరియా లేకుండా క్లీన్ చేయటం, కూలింగ్ చేయటం, బాటిలింగ్ చేయటం, లేబుల్ చేయటం చూపిస్తాను. ఇది ఒక్కొక్కటి చూడండి, ఇలా స్క్రేప్ చేసేసి ఇవన్నీ లిడ్స్ క్లోజ్ అయినాయి కదా, అవన్నీ మనకు అవసరం లేదు, దాని అంతటా స్క్రేప్ చేస్తాను. స్క్రేప్ చేసిన తర్వాత హానీ ఎక్స్ట్రాక్టర్లో సార్ మన దగ్గర ఉందా, ఇది ఉందిగా చూపించారు కదా. సో అవన్నీ పెట్టేసి స్క్రీన్ చేసిన తర్వాత మీకు అంతా ప్రాక్టికల్గా చూసుంటారు కదా, మీదంతా చూసారు కదా. ఓకే, ఫిల్టర్ చేసిన తర్వాత మళ్ళీ క్లియర్గా ఉండేదాన్ని బాటిలింగ్ చేస్తాం మనం. ఇది సింపుల్ మెథడ్. దీనిలో మీరేం మాకు హెల్ప్ చేస్తారనేసి ప్రభుత్వం తరఫున మీరు అడిగారనుకోండి, ఇందులో బాక్సులు ఉన్నాయి కదా, బాక్సులు దానిలో పెట్టే పెట్టెలు, ఈ హానీ ఎక్స్ట్రాక్ట్ ఇరవై వేలు అయిందనుకోండి, కొంచెం పెద్ద మిషన్ అనమాట. ఇరవై వేలల్లో మేము నలభై శాతం మీకు సబ్సిడీ ఇస్తాము. ఇవన్నీ ఒక్కొక్క బాక్స్ మేము రెండు వేలు అనుకుంటే దానిలో నలభై శాతం ఎనిమిది వందల రూపాయలు ఒక్కొక్క బాక్స్కి ఇస్తాము. అట్లా యాభై బాక్సుల వరకైనా కూడా ఇస్తాము. దానిలో పెట్టేవి కూడా మీకు బిహైవ్స్ కూడా ఒక్కొక్కటి రెండు వేలు అవుతుంది. ఒక పది పెడతాం కదా, దానిలో కూడా ఒక్కొక్క దానికి ఎనిమిది వందల రూపాయలు మేము సబ్సిడీ ఇస్తాము. ఒకవైపు వాటికి ఇస్తాము, ఇట్లా ఎక్స్ట్రాక్ట్ చేసుకోదానికి కూడా మీకు సబ్సిడీ ఇస్తాము. డిపార్ట్మెంట్ తరఫున మీకు ట్రైనింగ్ ఇస్తాము. లేదా మీరు ఎక్కడైనా ఇలాంటి సక్సెస్ఫుల్గా చేసిన వాళ్ళ దగ్గరికి చూసొద్దాం అనుకుంటే మీకు ట్రైనింగ్ కూడా పంపిస్తాము. ఇది కొంచెం లార్జ్ స్కేల్లో చేయాలంటే ఈ మిషనరీ మీకు ఒక టూ ల్యాక్స్ వరకు అవుతుంది. దీనికి కూడా మేము సబ్సిడీ ఇస్తాం. దీని నుంచి బై ప్రొడక్ట్స్ ఏమేం చేయొచ్చు అనేది ఇప్పుడు ఇక్కడ రాయల్ జెల్లీ అని ఉంది కదా, ఈ రాయల్ జెల్లీ అనేది రాణిగారి కోసం మాత్రమే ఇది వాడతారు, లోపల ఇంట్లో వాడతారు. ఇది కనుక మనం ఎక్స్ట్రాక్ట్ చేసి తీస్తే ఒక కేజీ ఎంత ఉంటుందో తెలుసా మీకు? ఇది ఆరు వేలు. ఒక కేజీ రాయల్ జెల్లీ ఆరు వేలు అవుతుంది. దీనిలో మంచి ఈ ఫ్యాటీ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఫిష్ ఆయిల్లో ఉంటుంది చూడండి, ఆ ఫ్యాటీ యాసిడ్స్ మంచి ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట. అందుకంత కాస్ట్లీ అది. ఈ ప్రపోలిస్ అని ఇది ఒక మంచి మెడిసిన్ అండి. ఇది ఈ ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ బీస్ అన్ని గ్యాదర్ చేసినప్పుడు వచ్చే సైడ్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇది మనకి ఇచ్చింగ్ ఉండే వాళ్ళకి కొంచెం చాలా మంచి హీలింగ్ ఏజెంట్ అనమాట. ఇది మంచి హీలింగ్ ఏజెంట్. బీ వ్యాక్స్ కూడా తయారు చేసుకోవచ్చు దీని నుంచి, బీ వెనమ్ అనమాట. ఈ బీ వెనమ్ అనేది మనకి హిమోగ్లోబిన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. ఇవన్నీ బై ప్రొడక్ట్స్ సైజ్ అంటే కొంచెం లార్జ్ స్కేల్లో మీరు చేసి ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఏర్పడి మీరు అందరూ కనుక చేసుకుంటే ఇవి చాలా సక్సెస్ఫుల్గా చేయొచ్చు. ఇండివిజువల్ కంటే కూడా మీ ఊర్లో కనీసం ఒక పది పదహైదు మంది అందరూ గ్రూప్గా ఏర్పడి గ్రూప్గా కనుక చేసుకోగలిగితే మనకి ఒక పెద్ద మీ కలెక్షన్ సెంటర్ ఇస్తాము, కావాలంటే దీనికి కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తాము, సక్సెస్ఫుల్గా చేయొచ్చు. నేను మీకు చెప్పాను కదా, ఇంకా పెద్దగా మీరు చేసుకోదలుచుకుంటే ఒక ఇరవై ఐదు లక్షల యూనిట్కి కూడా మేము పది లక్షల వరకు సబ్సిడీ ఇస్తాం గ్రూప్ యాక్టివిటీ చేసుకుంటే. అదే గ్రూప్గా మీరు ఎఫ్పిఓగా ఫామ్ అయ్యారనుకోండి, పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది గ్రూప్గా చేసుకుంటే.
అప్పుడు
ఇండివిజువల్గా అయితేనేమో ఫార్టీ పర్సెంటే వస్తుంది.
అప్పుడు ఎన్ని బాక్సులు తీసుకోవాల్సి వస్తుందండి ఒక గ్రూప్గా అయితే?
గ్రూప్ కంటే ఒక పర్సన్కి ఫిఫ్టీ ఇస్తాము, ఫైవ్ జీరో మీకు ఎంతమందికైనా ఇస్తాం.
ఫైవ్ జీరో. ఎంతమంది పర్సన్స్?
గ్రూప్ అంటే లిమిటేషన్స్ ఉండవు. చిత్తూరులో ఇది నేను ప్రమోట్ చేసి వాళ్ళంతా టీటీడీకి డైరెక్ట్గా సప్లై చేస్తున్నారు. ఉమెన్ గ్రూప్స్ అనమాట, మొత్తం కంప్లీట్గా చాలా సక్సెస్ఫుల్గా చేశారు వాళ్ళు.
దీనికి ఏమి శత్రువులు? దీన్ని మన వాళ్ళు చాలా కిందకి పెడుతుంటారు, అది కూడా ఒక పెద్ద ప్రాబ్లం అనమాట. కనీసం మనం ఒక మూడు అడుగులు పైన కనుక ఈ బాక్సులను పెట్టుకోగలిగితే ఈ చీమల నుంచి కానీ చెదల నుంచి కానీ ఇతర అన్ని ప్రాబ్లం నుంచి మనం సేవ్ చేయొచ్చు అనమాట. కొంచెం హైట్గా పెట్టుకోగలిగితే, మన వాళ్ళు మరీ కిందకి పెడుతున్నారు, దానివల్ల ఎప్పుడైనా వర్షం వచ్చినా అది వచ్చినా కూడా కింద నుంచి తడిసిపోవటం, తేమ రావటం, మట్టి పడటం, దీనివల్ల కూడా కొంత క్వాలిటీ కూడా దెబ్బతింటుంది మనకి. కొద్దిగా ఒక మూడు అడుగులు హైట్లో పెట్టండి. ఇది కేరళలో ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇలాగనమాట. ఇదే మీకు చెప్పింది, మనం మరీ ఇంత టెక్నాలజీ అవసరం లేదు, మనం సింపుల్ పెడితే చాలు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా పెట్టి ఇక్కడ ఒక చిన్న ప్లేట్ లాగా పెట్టి ఈ ప్లేట్లో బాగా మురిగిపోయిన పాడైపోయిన హాని ఉంటుంది చూడండి, హాని పోస్తారు దాన్ని. దీనికి మళ్ళీ మెడిసిన్ హాని అనమాట. ఆ మురిగిపోయిన హాని వల్ల ఈ యాంట్స్ అన్నీ పైకి వెళ్ళిపోయి అక్కడ పక్కలు ఉండేవి దానిలో పడేసేసి చనిపోతాయి. అలా ఏదన్నా ఆయిల్ కూడా వేరే ఆయిల్స్ కూడా మనం ఆముదం కానీ ఏదైనా కూడా అందులో వాడుకోవచ్చు, బాగా సేఫ్టీగా ఉంటుందన్నమాట. మీరు ప్రతి పెంచదలుచుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనిలో మధు క్రాంతి అని ఒక పోర్టల్ ఉంటుంది, మీకు ఇలా సర్టిఫికేట్ కూడా వస్తుంది, మీకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా ఎఫ్పిఓకి. ఇది ఉంటే ఏంటంటే మీకు అన్ని ఆన్లైన్ మార్కెటింగ్ కానీ గ్రూప్ మార్కెటింగ్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనికి డిపార్ట్మెంటు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా ఇచ్చినా కూడా మీరు మేమందరం కలిసి ఇలా చేసుకుంటున్నాము, ఇన్ని బాక్సులు పెడుతున్నాం, ఇలా చేసుకుంటాము, దానిలో ట్రైనింగ్ కంపెనీ కూడా కలిపి మాకు రిపోర్ట్ ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ దీనికి డైరెక్ట్గా ఆ ఎఫ్పిఓకి సపోర్ట్ చేస్తుందండి. వన్ క్రోర్ వరకు కూడా సపోర్ట్ ఉంది. మీరు starting twenty lakhs fifty lakhs project తయారు చేస్తున్నా సరే వన్ క్రోర్ వరకు కూడా మనకి సపోర్ట్ ఇస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.